Welcome to the Crime Counter News India channel. బెల్లంకొండ నుండి దేవరంపాడుకు పాదయాత్రగా బయలుదేరిన తెలుగు తమ్ముళ్లు. CCNI channel reporter Rahmatullah. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పెదకూరపాడు శాసనసభ్యులు బాసిం ప్రవీణ్, నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు విజయంతో పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన బెల్లంకొండ గ్రామంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు పిఎస్కే మస్తాన్ షరీఫ్ ఆధ్వర్యంలో బెల్లంకొండ గ్రామ దేవతలు కొబ్బరికాయ కొట్టి బెల్లంకొండ నుండి దేవరంపాడు దేవస్థానం వరకు పాదయాత్రగా బయలుదేరిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నాగిరెడ్డిపాలెం గ్రామ శివారులో కోర్ కమిటీ సభ్యులు వెన్న సీతారామరెడ్డి ర్యాలీకి మద్దతు పలికి రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు పిఎస్కే మస్తాన్ షరీఫ్, గ్రామ సర్పంచ్ గడ్డిపర్తి సముద్రం, బాలాజీ నాయక్, జవాజీ పాపయ్య సాల్వ కప్పి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు పిఎస్కే మస్తాన్ షరీఫ్, గ్రామ సర్పంచ్ గడ్డిపర్తి సముద్రం, పిఎస్కే రసూల్, బాలాజీ నాయక్, జవాజీ పాపయ్య, తెలుగు యువత అబ్దుల్ సలాం, సయ్యద్ జానీ, చిట్టి పిచ్చయ్య, ముస్తఫా తదితరులు పాల్గొన్నారు.
బతుక్కి బతుక్కి ఏ రోజన్నా 1,00,000, బతుక్కి ఏ రోజన్నా 1,00,000 రూపాయలు ఇవ్వగలరా మీరు? నువ్వేంటి?
నా తర్వాత నా పేరు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎన్టీ రామారావు.